హాయ్ అండి, welcome to our channel village views. ఇవాళ వీడియోలో అయితే మా గిరిజన ప్రాంతంలో సేకరించుకునే ఒక ఇంట్రెస్టింగ్ ఒక ఆహార పదార్థం అయితే మీకు చూపిస్తానండి. మా గిరిజన మిత్రులు ఈ సీజన్లో అంటే మార్చి, ఏప్రిల్, మే ఈ టైంలో ఇలా చెట్ల పైన ఎక్కువగా ఆ ఫుడ్ని అయితే సేకరించుకుంటారండి, ఇష్టంగా కూడా తింటారు. మీకైతే వీడియో చూడ చూడడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటే వీడియోని స్కిప్ చేయండి. ఏటి కాదండి, పుల్లేరు పుల్లేరు పొట్టలండి, అంటే చీమల కూర అంటారు కదండి, చీమలు, పుల్లేరు చీమలు అంటారండి. అవైతే మా గిరిజన మిత్రులు ఈ టైంలో సేకరించుకొని వాటిని వండుకొని కర్రీగా అయితే తీసుకుంటారండి. ఈ వీడియోలో అయితే ఈవేళ మీకు ఈ క్లిప్ని చూపిస్తాను, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన విలేజ్ వ్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఇప్పుడైతే చూసుకోవచ్చు మనం అవి మాకు తోట, ఈ తోటలోనండి తీస్తారు. మా ఇంట్లో మా పేరెంట్స్ అయితే తింటారండి ఎక్కువ. నేనంటే కొంచెం అప్పటి నుంచి అలవాటు లేదండి. ఈవేళ వీడియో కోసం అయితే కొంచెం దాని రుచి చూద్దామా ఎలాగుంటుంది అనేది మీకు కంపల్సరీగా చెప్తాను. చూసుకోవచ్చు, ఈ తోట ఆ చెట్టు దగ్గర ఉందండి, అల్లం దూరం చెట్టు కనబడుతుంది మీకు, ఆ చెట్టు దగ్గర అయితే ఉంది. ముందుగా మనం సేకరించుకోవాలంటే మనకి నిప్పు అనేది అవసరం అండి. ఎందుకంటే ఆ చీమలు కొడతాయండి, చాలా నొప్పి అయితే వేస్తుంది. కొంచెం జాగ్రత్తగా మనం ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళాలి. ఈ విధంగా అయితే కొన్ని తీసుకున్నామండి. ఇవి కొబ్బరి మట్టల నుంచి ఇవి ఆకులండి. ఇవి దీని ద్వారా అయితే ఈ మ్యాక్స్ బాక్స్తో ఫైర్ తీసుకొని దీనికి ఫైర్ చేసుకొని వాటిని అయితే మనం కిందకి దించుకున్న తర్వాత ఏ విధంగా చేస్తామని చూద్దాము. రండి రండి, ఇప్పుడు చెట్టు దగ్గరికి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, మీరు ఆ పైకి చూసుకోండి, ఆ చెట్ల మీద అయితే ఆకుల్ని అల్లుకొని అందులో మన పిట్టగూడుల్లా తయారు చేసుకొని ఉంటాయండి ఆ చీమలు. ఇప్పుడైతే మనం అవి తీయడానికి పైకి వెళ్దాం. ఇది ఒక దొనినైతే మనం తీసుకున్నామండి, మరి చివరికి అయితే ఎక్కలేం కదా. ఒక ఎదురు కర్రతో చేసిన దొనినైతే ఒకటి తీసుకున్నాము, చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ దొనితోని ఆ పట్లని లాగుదామండి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చెట్టుని ఎక్కబోతున్నాము. చాలా జాగ్రత్తగా ఎక్కాలండి, ఎందుకంటే ఆ చీమలు అనేవి కుడితే చాలా నొప్పి అనేది పుడుద్దండి. అందుకు కొంచెం జాగ్రత్తగా చూసుకొని, ఎందుకంటే ఆ చీమలు మనం కుట్టేటప్పుడు వాటిని నిలువరించే క్రమంలో మనం గ్రిప్ అనేది తప్పిపోయి కిందకు పడిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా కొన్ని కొన్ని గ్రామాల్లో జరిగాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం డీల్ చేసుకుంటూ పైకి వెళ్ళాలి. ఇప్పుడైతే ఈ ధ్వని ద్వారా ఆ పట్టుని కిందకి లాగి పడే విధంగా అయితే చూసి చేసుకుంటాము. చూసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఆ ధ్వనితో లాగడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాను. మీరు చూసుకోవచ్చు. కిందకి ఆ పట్టు కిందకి పడిన తర్వాత మీకు చూపిస్తాను. చాలా జాగ్రత్త చూసుకోవాలండి, ఎందుకంటే మనకి కరవరాని చోట్ల కరిస్తే చాలా ప్రమాదం అండి. చాలా నొప్పి వస్తుందండి కూడా. ఎందుకంటే చీమ చిన్నదే కానీ కొద్దిగా సలుపు అనేది ఎక్కువ ఉంటుంది. సామెత ఉంది కదండి. కింద పట్టు కిందకి పడాక మీకు చూపిస్తాను, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పుల్లేరు పట్టు ధ్వనితో లాగి కిందకైతే వేసాము. చూడండి చీమలు ఎలా తిరుగుతున్నాయి, చూసుకోవచ్చు.
ఇదొకటి ఫ్రెండ్స్, ఫైర్ అయితే పెట్టుకుందాం. ఫైర్ ఫైర్
ఇదో ఫ్రెండ్స్, ఈ విధంగా మంటతోనైతే వాటి దగ్గర మంట పెడితే ఆ ఎగ్స్ అనేవి కిందకి రాలి పడతాయండి. మ్యాక్సిమం మనమైతే పెద్దగా మంటలు పెట్టుకోమండి, ఎందుకంటే తల్లి చీమలు చనిపోతాయి కదా.
తీసుకుందామా?
మామూలుగా అటు దగ్గర హీట్ పడే విధంగా లైట్గా పెట్టుకుంటామండి. ఆ హీట్తో ఆ ఆకులు అనేవి కొంచెం డివైడ్ అయ్యి అందులో ఉండే ఎగ్స్ అయితే కిందకు పడతాయండి. ఈ విధంగా మేమైతే ఫైర్తో వాటి వేట అనేది కొనసాగిస్తామండి. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదొకటండి, ఈ విధంగా తీసుకుంటున్నాము. ఇప్పుడు మీరు చూ ఇదొకటి ఫ్రెండ్స్, మనం కలెక్ట్ చేసుకున్న ఎగ్స్ అయితే మనకి ఎన్ని దొరికాయి, పుల్లేరు చీమలు వాటి గుడ్లు అండి. ఇదొకటి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వండే విధానము. మేమైతే ఎక్కువ మట్టి పాత్రలు వాడతామండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇంగ్రీడియంట్స్ మిరపకాయలు, తర్వాత ఉల్లి అండి, ఉల్లి పచ్చిమిర్చి ఉల్లి రెడీగా పెట్టుకున్నాను. అవి కొద్దిగా పోపు ఏవి ఉంటే పోపు అంటే జీలకర్ర ఉన్న ఆవాలు వేసుకుంటామండి.
అబ్బో అబ్బో.
పోపు లేకపోయినా పర్వాలేదు. పెట్టుకున్నాక ఈ విధంగా పొయ్యిలో అయితే పెట్టుకుంటామండి. పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే అందులో కలిపేద్దాం. ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత కాసేపటి తర్వాత మళ్ళీ మనం ఆ పుల్లేరు కర్రీని అయితే అందులో కలుపుకుంటామండి. ముందుగా కొంచెం పసుపు, అలాగే ఏవైనా ఇంగ్రీడియంట్స్ కావాలంటే వేసుకోవచ్చు. అలాగే కారం వేసుకుంటున్నామండి. ఈ విధంగా పుల్లేరు మనం కలెక్ట్ చేసుకున్న దాన్ని నీటిలో కొంచెం కడిగి రెడీగా పెట్టుకోవాలండి ఈ విధంగా. తర్వాత ఈ విధంగా నీట్గా వాటర్లో కడుక్కొని మనం పాత్రలోనైతే వేసుకోవాలండి.
ఇదొకటి ఫ్రెండ్స్, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. దాని రుచి ఎలాగుందో ఇప్పుడు చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెడీ చేసుకున్నాను, ఇదిగో పెట్టుకున్నాను చిన్న కూర గిన్నెలో పెట్టుకొని చూద్దామండి రుచి. చూడండి, నేనైతే ఎప్పుడు తినలేదండి, ఇదే ఫస్ట్ టైము. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా పుల్ల పుల్లగా ఉన్నాయండి, పుల్ల పుల్లగా. తర్వాత ఎగ్స్ ఉన్నాయి కదండి, ఆ ఎగ్స్ ఏమొచ్చి మిల్క్ ఫ్లేవర్ వస్తుందండి. పుల్ల పులుపుతో పాటు ఆ ఎగ్స్ ఉంటాయి కదండి, ఆ ఎగ్స్ ఏమో మనకి మిల్క్ ఫ్లేవర్ వస్తుందండి, పాలు ఫ్లేవర్ వస్తుందన్నమాట. మొత్తానికైతే పుల్ల పుల్లగా ఒక మాదిరిగా భలేగా ఉందండి కర్రీ అయితే. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకొని మన వీడియోస్ని చూడడానికి అయితే సిద్ధంగా ఉండండి. మరుసటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి. జై హింద్.